నమస్తే. Bigg Boss Telugu season number nine ఐదో వారానికి వచ్చేసరికి కంటెస్టెంట్స్ అందరిలోనూ ఒక రకమైన ఆందోళన. అవి ఏం లేదండి, బయట నుంచి వైల్డ్ కార్డు తోటి కొంతమంది వస్తారు అని అన్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళతోటే అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాము, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, ఇంకా కొత్త వాళ్ళు వస్తే పులి మీద పుట్టరల్లే, వాళ్ళతో ఏం డేంజరో అని కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నారు. మీరు గమనించారు అందరూ కదా, పిచ్చ గుస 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 గుసలు ఎక్కువైపోయాయి. ఎందుకు గుస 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 అంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా, ఊహించని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. టాస్కుల మేళ కూడా కొంచెం ఉధృతంగా జరుగుతుంది ఈ మధ్య, ఫోర్త్ వీక్ నుంచి బాగా అది కొంత ఒత్తిడి, అందులో గెలవలేని వాళ్ళు టెన్షన్ ఫీల్ అయిపోతున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై ఆటలో ఆడుకునే నాటకం, వింత నాటకం. Yes, it is drama, it is nothing but a play, it is a game, game show. Bigg Boss అనేది ఒక game show. It is very clear and very sure. అది గత ఎనిమిది సిరీస్లలో చూస్తున్నటువంటి ఆడియన్స్కి బాగా అర్థమైంది. కానీ పార్టిసిపెంట్స్కి ప్రతిసారి కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి ఇంకా డైజెస్ట్ అవ్వట్లేదు. అఫ్కోర్స్ ఫోర్ వీక్స్ అయిపోయింది కాబట్టి కొంత రాటు తేలేరు కొద్దిమంది, కొంతమంది ఇంకా ఏమిటో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు పాపం. సరే, అర్థం చేసుకుంటే వాళ్ళకే మంచిది, గేమ్ ఆడగలుగుతారు. అర్థం చేసుకోలేకపోతే బయటకు వచ్చేస్తారు, ఇంటికి వెళ్ళిపోతారు. ఇది మామూలే అనుకోండి. కాకపోతే ఈ గుసగుస గుసలు ఎక్కువైపోవడానికి కారణం ఏమిటి అంటే, వాళ్ళలో ఉన్న ఆందోళనని, వాళ్ళలో ఉన్న స్వభావాల్ని వ్యక్తపరచుకోవడానికి చుట్టూత కెమెరాలు ఉన్నాయి.
ఏం మాట్లాడితే ఏం ప్రమాదమో, ఇప్పుడు మన ఒరిజినాలిటీ బయట పడిపోతుంది కదా, అది పడకూడదు. అది పడినట్టుగా నటించాలి, మంచి వాళ్ళులాగా కనపడాలి, మార్కులు కొట్టేయాలి. కొంతమందికి సాధ్యమవుతుంది, ఎందుకంటే నటనాగ్రేసరులు మహానటుడు అని పాడుకోవాలి. ఒక ఆయన ఉన్నాడు, అబ్బో వచ్చినప్పటి నుంచి కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడే కానీ కృషి ఏమీ కనపట్లా, ఋషిలాగా బిల్డప్ మాత్రం ఇస్తూ వస్తున్నాడు. సరే చూద్దాం, ఆయన కృషిని ఆయన చూపించడానికి అనవసరమైన కాన్సన్ట్రేషన్లు, ఎఫెక్షన్సు, త్యాగములు, మానవత్వము, వ్యక్తిత్వ నిరూపణ చేస్తున్నట్టుగా అక్కడ ప్రవర్తించడంతో ఆయన గేమ్ ఆయన ఆడలేకపోతున్నాడు. మిగతా వాళ్ళు ఆడనివ్వట్లా, అది వాళ్ళ స్ట్రాటజీ. ఈయన అదే అర్థం చేసుకోవట్లా. చక్కగా విన్నింగ్ స్టేజ్కి వెళ్ళవలసిన వ్యక్తి ఆయన. ఎవరో నేను పేరు చెప్పడం ఎందుకులేండి, మీకు తెలుసుగా, మిస్టర్ భరణి గారు. ఎందుకంటే is a good gentlemen అనే పేరు తెచ్చుకున్నారు. సహజంగానే సాత్వికంగా ఉంటున్నారు డే వన్ నుంచి ఆయన. కాకపోతే అప్పుడప్పుడు ఆవేశపడిపోతున్నాడు. దానికి కారణం ఏంటి? వీళ్ళందరూ విసిగించేస్తున్నారు. దానికి కారణం ఆయనే, ఆయన ఇచ్చిన అలుసే మరి. అన్నయ్య నానా అని పిలిపించుకుంటున్నాడు. సరే, అంతవరకు బాగానే ఉంది. ఈ బంధాలు, ఈ ఎఫెక్షన్లు అక్కడ ఉన్న మూడు నెలల ముచ్చటే. బయటికి వచ్చాక ఎంతమంది ఆప్యాయంగా స్నేహబంధంతో కలిసిమెలిసి ఉంటారు అనేది భగవంతుడికి ఎరుక. సరే, అక్కడ ఈ ఎఫెక్షన్స్ అనేటువంటివి గేమ్ని ముందుకు తీసుకువెళ్ళవు అని వాళ్ళు అర్థం చేసుకొని గేమ్ని గేమ్లాగా ఆడి అట్ the same time వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళు చక్కగా ఎగ్జిబిట్ చేయడానికి ట్రై చేయాలి. అంతేగాని ప్రతి మనిషిలోనూ కోపాలు, తాపాలు, లోపాలు, మంచి చెడులు ఉంటాయి, ఉండకుండా ఏ మనిషి ఉండరు. కానీ వాటిని ఎక్కువగా చూపించడం వల్ల మెయిన్ ట్రాక్ నుంచి సైడ్ ట్రాక్ అయిపోతున్నారు. అది కొంచెం వాళ్ళు మార్చుకుంటే బాగుంటుంది. దాని గురించి మనము ఈ రివ్యూలు చెప్పే సోదరులందరూ బ్రోలు చెప్తూనే ఉన్నారు కదా, మరి వాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. అందులో ఈ పాయింట్ కూడా చెప్తున్నారులేండి. మరి విని వాళ్ళల్లో మార్పు తెచ్చుకోవడానికి వాళ్ళకి వినపడవుగా, ఈ వీడియోలన్నీ వినపడవు, కనపడవు. కానీ హోస్టు శ్రీమాన్ నాగార్జున గారు ఉన్నారు కదా, ఆయన ప్రతి శని ఆదివారాల్లో వాళ్ళని కలిసి ఆ షోలో వాళ్ళకి అనేక సూచనలు ఇస్తున్నారు కదా. ఆ సూచనలను వాళ్ళు సిన్సియర్గా పాటిస్తే చక్కగా గేమ్ ఆడగలుగుతారు, విన్ అవడానికి ఛాన్సెస్ ప్రతి వారికి ఉంటాయి అని వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలాగే గుసగుసలతో పాటు రుసరుసలు నసనసలు. ఆయన ఏం చెప్పారు, రెండిళ్ళు రణరంగం అన్నారు. అక్కడ రణరంగం కనపట్ల, జస్ట్ వీరంగం ఆడుతున్నారు అంతే. అయ్ అని ఒకళ్ళ మీద ఒకళ్ళు వేషాలు పోతున్నారే కానీ పెద్దగా దెబ్బలాడుకోవట్లా. పాపం అందరూ మంచోళ్ళేనండి ఆ మాటకు వస్తే, దెబ్బలాడుకోవట్లేదు. కాకపోతే సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు. భయం, బిగ్ బాస్ గారు ఎక్కడ వాళ్ళని ఎలిమినేట్ చేసేస్తారో అనే పిచ్చ భయంతో ఆ రెచ్చిపోయే స్వభావాన్ని అణుచుకుంటున్నారు. అణుచుకొని సింపుల్గా యాక్టింగ్లు చేసేస్తున్నారు. ఆడియన్స్ చెవిలో తామర పూలు పెట్టుకోలేదుగా, ఎవరు ఎంతవరకు గేమ్లో చక్కగా ముందుకు పెడుతున్నారు, ఎవరు నాటకాలు ఆడుతున్నారు ఆడియన్స్కి బాగా తెలుసు. వాళ్ళు దాని ప్రకారము ఓటింగ్ ఎవరికి చెయ్యాలి ఎవరికి చేయకూడదు అనేది వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేసుకొని బయట ఓటింగ్ కోసము అందులోకి వెళ్ళారు. ఇదొక అదొక రకమైన స్ట్రాటజీ అని ఇదొక విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ప్రక్రియకి తెరలేపింది గతంలో రెండు మూడు సిరీస్ల నుంచి ఓ ఇద్దరు ముగ్గురు హీరోస్, ఆ హీరోస్ చేసినటువంటి వీరోచితమైన కార్యక్రమాన్ని వీళ్ళు ముందుగానే అరేంజ్ చేసుకొని ఎంటర్ అయ్యారు షోలోకి. సరే, వాళ్ళ బంధుమిత్రులు, వీరాభిమానులు ఏదో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక గ్యాంగ్ లాగా తయారయ్యి వీళ్ళు సరిగా ఆడినా ఆడకపోయినా ఆహా ఓహో ఓహో సూపరు అదిరిపోయింది, ఇవాళ టాపు లేపాడు, ఈవిడైతే అసలు పాతాళాన్ని బద్దలు కొట్టుకొని ప్రత్యక్షమైపోయింది, వీరనారీమణి అద్భుతంగా ఆడేస్తుంది అని అటు లేడీస్కి ఫాలోయింగ్ ఉన్నారు, జెంట్స్కి ఫాలోయింగ్ ఉన్నారు. అది వాళ్ళు బయట చేసుకున్న ఏర్పాట్లు. జెన్యూన్గా చూసే ఆడియన్సు ఇచ్చే రిజల్టు కొంతవరకు ఉంటుంది. బట్ ఈ టెంపరవరీ అరేంజ్మెంట్లు చేసుకుంటారు కదా వీళ్ళు వర్రీస్ తోటి, ఎక్కడ ఓడిపోతాము, ఎక్కడ ఎలిమినేట్ అయితే తొందరగా బయటికి తరిమేస్తారో అని వాళ్ళ ప్రభావం కొంత ఉంటుంది. ఏది ఎలా ఉన్నప్పటికీ హోస్ట్ నాగార్జున గారు వెల్ ఎక్స్పీరియన్స్డ్ జెంటిల్మన్ కాబట్టి ఆయన చక్కగా తన సూచనలు సలహాలు ఇండైరెక్ట్గా కొందరికి డైరెక్ట్గా కూడా చెప్తున్నాడు, అర్థం చేసుకోలేకపోతున్నారని గమనించి. అంతా అరటిపండు ఒలిచిపెట్టినట్టు ఆయన అన్ని జాగ్రత్తలు మెలకువలు చెప్తుంటే ఫాలో అవ్వకపోతే ఎవడేం చేయలేడు. ఇంక ఇంటికే అలా ఫాలో కాని వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు. కాకపోతే ఇక్కడ ఒక కుతంత్రాన్ని ప్లే చేస్తున్నారు, అది చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతుంది. అందులో ముఖ్య పాత్రధారులు మగపిల్లలు కావడం చాలా ఆశ్చర్యంగా ఉందండి నాకు. ఇప్పుడు జనరల్గా ఊళ్ళల్లో వీధి కుళాయిల దగ్గర, పంపుల దగ్గర, అదే బోరింగ్ పంపులు ఉంటాయి కదా, అక్కడ ఎండాకాలం నీళ్లు రాని వాళ్ళు బిందెలు తీసుకొని వెళ్ళి దెబ్బలాడుకుంటూ ఉంటారు. అందులో నైంటీ పర్సెంట్ లేడీసే ఉంటారు, ఒక టెన్ పర్సెంట్ జెంట్స్ పెడతారు. సో ఓవరాల్గా వాళ్ళు అక్కడ వీధి బోరింగ్ పంపుల దగ్గర దెబ్బలాడుకుంటారు. అయ్యి నేను ముందు వచ్చా అంటే నేను ముందు వచ్చా, ఇక్కడ నేను బిందె పెట్టాను అంటే నేను తెల్లవారుజాము నుంచి ఉన్నానని ఒకడు, నేను నిన్నటి నుంచే ఉన్నాను అని ఇంకొకటి, ఇలాగా కొట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఉంటుంది ఆ కుతంత్రాలు, ఆ ఫైటింగ్స్, ఆ రణరంగం అనేది అక్కడ మనం బాగా చూడగలుగుతాము. అటువంటి రణరంగాన్ని మించిన గుసగుసలు ఇక్కడ జరిగిపోతున్నాయి. అంటే ఇక్కడ ప్రత్యక్షంగా పెద్దగా ఫైట్లు ఏం చేయట్లేదు, కానీ సీక్రెట్ ఫైట్ అంటే నేరారోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు, వాడు అలా చేసాడు, ఇది ఇలా లాగింది, వాడు అలాగ మీద గిల్లేశాడు, ఏముందండి అంత లావు మనిషి మీద పడితే ఇంకేమన్నా ఉందా, ఎంత గేమ్ అయినా అలా చేసాను అది గేమ్ అండి అని ఇలాగా ఇలా రకరకాలుగా విధ విధాలుగా నాకు అది పెట్టలా, ఇది తీసేశారు, అది దొంగిలించారు, ఇది దాచేశారు, అది కనబట్టలా, ఇలా అర్ధరాత్రి అపరాత్రి అసలు తింటున్నారో సరిగ్గా పడుకుంటున్నారో వాళ్ళకే అర్థం కావట్లా. ఈ ఎక్కడ లేని ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు చెప్పుకోవడానికే వీళ్ళకి టైములు సరిపోట్లా. ఒక ముగ్గురు మాత్రము ఆ విధమైన నేచరు లేకుండా చాలా ప్రశాంతంగా చాలా పద్ధతిగా కనిపిస్తున్నారు.
అన్డౌటెడ్లీ వాళ్ళ ముగ్గురు పేరు మనము ఓపెన్గా చెప్పుకోవాలి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఆల్రెడీ చేస్తూ ఉంటారు కొంతమంది. నా అబ్జర్వేషన్లో నేను డే వన్ నుంచి చూస్తున్నాను ఈ నైన్త్ సిరీస్ పర్టికులర్గా సంజన గల్రాని ఆవిడ ఒక ఆవిడ, తర్వాత ఫ్లోరా, ఆ తర్వాత మగపిల్లల్లో గెలికి గోకి పిలిచి దా అని మధ్యలో కూర్చోబెట్టి బలవంతంగా మాట్లాడిస్తే మాత్రమే మాట్లాడుతూ తక్కిన టైంలో ఆ గుసగుసలకు కొంచెం దూరంగా ఉంటున్న ఒక మేల్ కంటెస్టెంట్. సరే వెళ్ళిపోయారు కాబట్టి హరీష్ గారి గురించి మనం మాట్లాడుకోకూడదు పెద్దగా. ఆయన ఇటువంటివి ఎక్కువ ఎంటర్టైన్ చేయలే, అందుకే పాపం తొందరగా బయటికి పంపించేశారు ఆయన్ని. ఆయన ఇంకో తరహా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ఆయన ఈ గేమ్ షోకి పెద్దగా మిగతా వాళ్ళకి ఆయనకి ప్యాచప్ సరిగా అవ్వల, అది main problem, drawback. But is ఉన్నంత వరకు ఆయన బాగానే ఉన్నాడు. ఓపెన్ మైండ్, ఓపెన్ క్యాండిడేట్. మరీ అంత ఓపెన్గా ఉండకూడదు, మహానటుడు అని నటించాలని పాపం ఆయన గమనించలేకపోయాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఆ మహానటులు ఎవరయ్యా అంటే భరణి గారు అని చెప్పుకోవాలి మనము. సెకండ్ ప్లేస్లో ఇద్దరు కుర్రాళ్ళు ఉన్నారే, పవను అలాగే కళ్యాణం. వాళ్ళిద్దరూ కాకుండా నాలుగో స్థానంలో ఇమాన్యుల్, అతన్ని ఫోర్త్ ప్లేస్లో పెట్టుకోవాలి మనము. బట్ అందరి గుసగుసలకి అతన్నే అక్కాయ్ ఇట్రా నీకు ఈ సంగతి తెలుసా అన్నట్టు ఇతన్ని లాక్కుపోయి మధ్యలో కూర్చోబెట్టి తెగ గుసగుసలాడేస్తున్నారండి. కానీ అతను కూడా విన్నింగ్ క్యాండిడేట్ అని గమనించుకోవట్లేదు. అతను అది దృష్టిలో ఉంచుకొని కొంచెం ఈ గుసగుస బ్యాచ్కి కొంచెం దూరంగా ఉండి ఆటలో శ్రద్ధ ఎక్కువ చూపిస్తే డెఫినెట్గా ఫస్ట్ సెకండ్లో ఏదో ఒక ప్లేస్కి వెళ్ళే ఆస్కారము చాలా ఉన్నటువంటి good person, good player entire గేమ్లో అని చెప్పుకోవాలి మనము. తర్వాత చాలా సిన్సియర్గా ఆడుతున్న వాళ్ళు ముగ్గురు. ఆ ముగ్గురిని వెనక్కి నెట్టేద్దామని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈ గుసగుసల సారాంశం అదండి. అదే ఏంటి, ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఇమాన్యుల్ని, సంజనా గల్రాని, తర్వాత ఫ్లోరా షైని, వీళ్ళ ముగ్గురిని పక్కకు పెట్టేసి, అలాగే కొత్తగా వచ్చిన అమ్మాయి ఉంది కదా, వైల్డ్ కార్డు ఎంట్రీతో వచ్చింది, ఆ అమ్మాయిని కూడా కొంచెం సిన్సియర్గా ఆడుతుంది కాబట్టి అమ్మాయిని కూడా మెల్లగా పక్కకి తప్పించేయడానికి తెగ ట్రై చేస్తున్నారు. ఈ కుతంత్రపు గుసగుసల సారాంశము అది. ఎంతసేపు ఈ తంత్రాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కుట్రలు పన్నడాలు, ఇది బిగ్ బాస్ ఆటలో ప్రధాన అంశంగా మారకూడదు అని వాళ్ళు గ్రహిస్తే బాగుంటుంది. అది కాదు కావాల్సింది. ఒరిజినల్గా వాళ్ళు ఏమిటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఒక సమస్యని ఎలా ఎదుర్కొంటారు అనేటువంటి వ్యక్తిత్వాన్ని వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తే ఈ గేమ్ షోకి పర్పస్ కరెక్ట్గా సర్వ్ అవుతుంది అని వాళ్ళు గ్రహించాలి. ఈ అంశాన్ని నాగార్జున గారు ఇప్పటి వరకు చాలాసార్లు చెప్పారు, ఈ వారం కూడా చెప్తారని నేను ఆశిస్తున్నాను. అయితే ఎంతో విన్నింగ్ కెపాసిటీ ఉన్నటువంటి చక్కటి ప్లేయర్సు వాళ్ళలోని లోపాలని మాత్రము తవ్వి తవ్వి లోడి లోడి వెతికి వాటిని హైలైట్ చేసి, వాళ్ళని డిగ్రేడ్ చేసి, వాళ్ళని హ్యూమిలేట్ చేసి, వాళ్ళని ఇన్సల్ట్ చేసి, వాళ్ళని దుఃఖానికి గురయ్యేలాగా చేసి, ఎలాగైనా వాళ్ళ నోటమ్మట వాళ్ళు నేను వెళ్ళిపోతాను బిగ్ బాస్, నేను వెళ్ళిపోతాను, నన్ను పంపించేయండి అనేలాగా విసిగించేస్తున్నారు ఈ గుసగుస బ్యాచ్. అంచేత ఈ గుసగుసలు కొంచెం తగ్గించడానికి మీరు కొంచెం సీరియస్గా వాళ్ళకి వార్న్ చేస్తే బాగుంటుంది అని నా చిన్న రిక్వెస్ట్ నాగార్జున గారు. ఏమైనప్పటికీ బిగ్ బాస్ నైన్త్ సిరీస్ ఇప్పుడు మెల్లగా ఇంట్రెస్టింగ్ స్టేజ్కి రీచ్ అవుతుంది. ఈ టైంలో వీళ్ళు ఈ చిల్లర వేషాలు కొంచెం తగ్గించుకొని సీరియస్గా ముందుకి అడుగులు వేస్తే బాగుంటుంది అని నేను మాత్రమే కాదు చాలామంది ఆశిస్తున్నారు. అప్పుడే బిగ్ బాస్ షో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మరికొన్ని లక్షల మంది ఆనందంగా వీక్షించే ఆస్కారం ఉంది. నమస్తే.